ఈరోజు భువనగిరి నియోజకవర్గంలో ఇక్కడ బొమ్మాయిపల్లి నివాసి ఈ ప్రాంత నాయకుడు ప్రాంతమే కాదు రాష్ట్రంలో పెద్ద నాయకుడు యువత యువ తెలంగాణ పార్టీ పెట్టి యువకులను ఉత్సాహపరిచి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంటే తెలంగాణలో నాడున్న ఉద్యమ పార్టీలే కాదు యువ తెలంగాణ పేరు మీద మరి ఒక ఉద్యమం కూడా తీసుకురావాలి ప్రజలకు మేలు చేయాలి రాష్ట్రానికి మేలు చేయాలి అనే ఉద్దేశంతో అంటే తెలంగాణలో మొదటి ఉద్యమకారుడిగా ఈ రాష్ట్రంలోనే గొప్ప ఉద్యమకారుడిగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉద్యమకారులందట్లో మొదటి ర్యాంక్ అంటే ఇది చిటాబాలకి స్టార్ట్ది అలా ఏ మాత్రం సందేహం లేదు ఆయన జీవితం అంతా ఆయన ఎలాడైతే ఎదిగి జనతంత్రంలోకి వచ్చిండో ఒక యువకుడిగా చదువుకున్నాక వాళ్ళ మామ పేరు మీద ఇక్కడే మేము ఇక్కడ ఉన్నాం అమ్మవారిలో కుండం దగ్గర సిరుముల రామచంద్రారెడ్డి కాలేజీ అని పెట్టి నాడే కోటి రెండు కోట్లతోటి కాలేజీ జూనియర్ కాలేజ్ బిల్డింగ్ కట్టించి ఆనాటి నుంచి యువకుల మధ్యలో ఈ రాష్ట్రంలో ఈ దేశ ఈ యొక్క ఈ భువనగిరి నియోజకవర్గం కానీ భువనగిరి ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో అత్యధిక కార్యక్రమాలు చేసిండు నాడు తెలంగాణ ఉద్యమ సందర్భంగా ఉద్యమ స్ఫూర్తికి వంటవార్పు భువనగిరి ఫోర్టు దగ్గర చేసి లక్షలాది రూపాయలు పెట్టలేదు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టలేదు ఎక్కడ ఏ ఉద్యమ కార్యక్రమాలు అవసరం ఉన్నా ఇక్కడ భువనగిరి ఫోర్టు దగ్గరనే కాదు ఢిల్లీలో కూడా ఢిల్లీకి పోయి ఇక్కడికి వెళ్ళి గంగిరథిలో తీసుకుపోయి తెలంగాణ ఆటపాటలు తెలంగాణ సంస్కృతి తెలంగాణ ఉద్యమ పోరాటాలు గాయాలు ఇవన్నీ పాఠాలు కూడా ఇవన్నీ కూడా అక్కడ ఢిల్లీలో కూడా అక్కడ కూడా వినిపించిన ఎవరన్నంటే అది ఓన్లీ జిఠా బాలకృష్ణ మరి ఇంత చేసుకున్న జిఠా బాలకృష్ణ నిజంగా మరి ఆయనకు రాజకీయంగా ఆయనకు ఏదైతే చెందాలో అది చెందలేదు నాడు ఒక విధంగా చెప్పాలంటే టీఆర్ఎస్లో మొదటి ఉద్యమకారునికి ఈ ప్రాంతంలో ఈ రాష్ట్రంలో కూడా అట్లాంటి ఉద్యమకారునికి టీఆర్ఎస్ ఒక విధంగా చెప్పి చెప్పాలంటే అన్యాయమే చేసింది చిట్టా బాలకృష్ణాడికి మొదటి అన్యాయం చేసాడు అంటే టీఆర్ఎస్ అన్యాయం చేసేది కేసీఆర్ అన్యాయం చేసాడు ఆనాడు ఆయన సహచరులందరూ కూడా ఉండే వదిలేలాగా వాళ్ళు ఏడ్చి ఇబ్బంది పడ్డారు మరి ఆ తర్వాత కూడా పరిస్థితులను బట్టి రాజకీయాల్లో మరి అవకాశాలు కానీ ఇంటి అంటే అది కానీ సమయం సందర్భం అన్నీ కూడా రావాలి మరి ఆయనకు అంతగా పోరాడినటువంటి తెలంగాణ కోసం తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేసినటువంటి ఉద్యమకారుడు దిట్ట బాలకృష్ణాడికి మరి ఎందుకో సమయం సందర్భం కలిసి రాలేదా దేవుడు అనుకూలించలేదా ఆయన ఆ కుటుంబం కంటే ఎక్కువ ప్రాంత ప్రజల మీద ఏది మక్కువ చూపెట్టిండు ప్రేమ చూపెట్టిండు క్లోరైడ్ ప్రాంతమైన ఈ ప్రాంతంలో ఊరూర్లే వాటర్ ప్లాంట్ పెట్టిండు వంద ప్లా వంద వాటర్ ప్లాంట్లు అంతా కనీసం పెట్టిడు ఉద్యమాని కోసం ఖర్చు పెట్టిండు కేసీఆర్ ఇట్లా వస్తే వాళ్ళకు ఆనాడు ఉద్యమంలో ఉన్నప్పుడు వారికి దగ్గర డబ్బులు లేకుంటే డబ్బులు కూడా ఖర్చు పెట్టాడు కొంత వాహనాలు పెట్టాడు మరి ఇక్కడ ఇక్కడ ఉమ్మడి నల్గొండ మంత్రులు కావచ్చు కోవరని కావచ్చు వాళ్ళకు ఆయన ఆస్తులు అమ్ముకొని పిల్లలందరి కోసం ఖర్చు పెడితే ఉమ్మడి నల్గొండలా మొదటి స్థాయిలో ఉండాల్సిన నాయకుడు ఈరోజు మరి ఆయనకు అన్యాయమే జరిగింది మరి ఇది నిజంగా చాలా బాధగా ఉన్నది ఈ సందర్భంగా చెప్తూ ఈరోజు ఈ ఈ నియోజకవర్గం ముఖ్యంగా ప్రతి ఊరు ప్రతి వాడ అందరూ కూడా బాధతో ఉన్నారు మరి ఈరోజు ఇప్పుడే ఇక్కడికి ఆయన డెడ్ బాడీ వచ్చింది ఇక్కడ అమరుల స్థూపం దగ్గర తీసుకొచ్చింది ఆయన ఘనంగా అర్పించడం మరి అమరుల స్థూపం దగ్గర కూడా ఆయన కూట పెట్టి ఇక్కడ కూడా చేసి అందరూ కూడా అర్పించారు ఇప్పుడిప్పుడే వార్త నియోజకవర్గం వ్యాప్తిగా పోతుంది అనేక మంది వేలాది మంది కూడా ఇక్కడ బొమ్మాయిపల్లి ఆయన గెస్ట్ హౌస్లో బాడీ పెడుతున్నాం అక్కడ ఇప్పటి నుంచి మూడు గంటల వరకు బాడీ అక్కడ ఉంటుంది అక్కడి నుంచి మరి బాడీ ఆ డెడ్ బాడీని ఆ ప్రొసెషన్లో తీసుకెళ్లి ఆయన స్వగ్రామం బొమ్మాయిపల్లికి తీసుకెళ్ళి నాలుగు గంటలకు అంతిమ సంస్కారాలు కూడా జరుగుతాయి అని చెప్తూ ఆ మహానాయకులకి మనం చేసేది ఏం లేదు ఘనంగా నివాళులు తీసుకుని తప్పితే లేదు ఆయన స్ఫూర్తితోటి మనం అందరం కూడా